Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Alia. ఇవి అయితే చౌకీ పీట. చౌకీ పీట అంటే వ్రతాలు చేసుకోవడానికి, పెళ్ళిళ్ళకి పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి వాటికి ఉపయోగిస్తారు. పాతకాలంలో వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. ఇప్పుడు కూడా వాడుతూనే ఉన్నారు. పెళ్ళిళ్ళు పెళ్లి కొడుకు కూర్చుంటారు దీని మీద. పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులు కాళ్ళు కడుగుతారు పెళ్లి కొడుకు ఈ పీట మీద కూర్చుంటే. ఇది రెడీ చేస్తున్నాం. వాటికి సంబంధించిన కోళ్ళు డిజైన్ పడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మురళీ వుడ్ వర్క్స్ ఆలియా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. చౌక్ పీట అంటారు వీటిని. Bye friends. లా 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 లా. లా లా లా.